బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో కూటమి ప్రభుత్వ అబద్ధపు హామీలను ప్రజలకు తెలియజేసే కార్యక్రమాన్ని వైసీపీ ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుందని రీజియన్ కోఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వరరావు అన్నారు. వైసీపీ జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అధ్యక్షతన ఒంగోలులోని జిల్లా కార్యాలయంలో జరిగిన విస్తృత స్థాయి సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అనే పేరుతో ప్రజలకు హామీలు ఇవ్వడం జరిగిందన్నారు. ఎన్నికల అనంతరం బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారని మండిపడ్డారు. అబద్ధపు హామీలతో ప్రజలను వెన్నుపోటు పొడిచిన ఘనత చంద్రబాబు నాయుడు నాయుడుదని ఆరోపించారు. పొదిలి ఘటనకు కారకులైన కూటమి నాయకులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై ఏడులో జిమిలీ ఎన్నికలు తథ్యమని, ఆ ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. సమావేశంలో జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, వైపాలెం శాసనసభ్యులు చంద్రశేఖర్, మాజీ మంత్రులు ఆదిమూలపు సురేష్, మేరుగ నాగార్జున, రాష్ట్ర అధికార ప్రతినిధి కాకుమాను రాజశేఖర్, ఒంగోలు పార్లమెంట్ ఇన్ఛార్జి బత్తుల బ్రహ్మానందరెడ్డి, ఒంగోలు కనిగిరి సమన్వయకర్తలు చుండూరి రవిబాబు, దద్దాల నారాయణ, నగర అధ్యక్షులు కటారి శంకర్, కొమ్మూరి కనకారావు, కేవీ రమణారెడ్డి, కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఈ రాష్ట్ర ప్రజల్ని సంవత్సరం పాటు మరి అన్యాయంగా వాళ్ళందరికీ మసిపూసి మారేడికాయ చేసినట్టుగా ఎలక్షన్కు ముందు కార్యకర్తలందరినీ కూడా ఇంటికి పంపించి ఫోన్ నెంబర్ చెప్పండి, ఓటీపీ నెంబర్ చెప్పండి, మీకు బాండ్లు ఇస్తున్నాం, మీ ఇంటికి ఇంత వస్తుంది, మీకు సంవత్సరం వచ్చేదాడికి లక్షా నాలుగు వేలు, ఐదు సంవత్సరాలు వచ్చేదాడికి ఐదు లక్షల ఇరవై వేలు మీ ఇంటికి ఖచ్చితంగా అందేలాగా చంద్రబాబు నాయుడు గారు పంపించిన బాండ్స్ని ఇచ్చి మాయ చేసి మసిపూసి అన్యాయం చేసిన ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్కు ముందు ఎన్నో ప్రగల్భాలు పలికారు. ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, ఇలా పాడు చేస్తున్నారు, అలా పాడు చేస్తున్నారు, పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉంది అని తెలుసు కూడా ఇన్ని పథకాలు అంటే చాలామంది ప్రజలు ఏమనుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలను కొనసాగిస్తూ సూపర్ సిక్స్ ఇస్తారనుకున్నారు. కానీ అన్నీ కూడా అటకెక్కిచ్చే కార్యక్రమం చేసి ఈ సూపర్ సిక్స్ కూడా సిలిండర్స్ ఇస్తున్నామని చెప్పి గ్యాస్ సిలిండర్స్ ఇచ్చినట్టే ఇచ్చారు, అది ఎవరికి అందిందో తెలియదు. అలాగే ఈ పెన్షన్లు ఇస్తున్నామని చెప్పారు, కనీసం ఫార్టీ పర్సెంట్ కూడా రాలేదు. ప్లస్ అన్నీ అయిపోయినాయి అంటున్నాడు. ఇవాళ నీకు పదిహేను నీకు పదిహేను అన్నది, నీకు పద్దెనిమిది నీకు పద్దెనిమిది అన్నది పీ ఫోర్లో పెట్టాను అంటున్నాడు. పీ ఫోర్ ఏంటో అది ఏమొస్తుందో పాపం ప్రజలకు తెలియదు. ఇవాళ నిరుద్యోగ భృతి, ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామన్నారు. ఈ మూడు వేలని స్కిల్ డెవలప్మెంట్లో పెట్టేశానంటాడు. ఏంటిది అర్థం కాకుండా అని అడుగుతున్నాను. నేను ఎప్పుడో చెప్పాను, అహనా పెళ్ళంట సినిమాలో కోడిని ఏలాడదీసి అది తింటా ఇంకా చికెన్ తింటున్నట్టే అనుకోవాలన్నమాట.
ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు, వాళ్ళ కూటమి ఎలక్షన్ల ముందు ఇచ్చిన రకరకాల హామీలన్నీ సూపర్ సిక్స్తో పాటు చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీలు నెరవేర్చకుండా మభ్యపెడుతూ ఏమైనా ప్రజలు అడిగితే, వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడిగితే, మేము ఈ మేనిఫెస్టో ఎప్పుడో కంప్లీట్ చేసాము, ఎవరన్నా అడిగితే నాలుక మందం అని చెప్పేసి భయపెట్టే పరిస్థితి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పేసి స్లోగన్తో వచ్చాడు. ఎలక్షన్లు అయిన తర్వాత బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కాదు, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పేసి ప్రజలు పూర్తిగా విశ్వసి విశ్వసిస్తున్నారు. గతంలో మా ప్రభుత్వంలో జగన్మోహన్ గారు ఎలక్షన్లు ఇచ్చిన హామీలన్నీ వందకు వంద పర్సెంట్ హామీలు నెరవేర్చి గడప గడపకి మేము ఎలక్షన్ల ముందు ఈ హామీలు ఇచ్చాము, నిబద్ధతతో నమ్మకంతో మీరు మాకు ఓట్లేసి గెలిపించారు కాబట్టి అన్ని హామీలు నెరవేర్చామని గడప గడపకు పోయి ప్రతి ఇంటికి పోయి తిరిగి చెప్పాం. ఈరోజు టీడీపీ కానీ వాళ్ళ అనుబంధాలు మొత్తం పార్టీ వాళ్ళందరూ ఏ మొహం పెట్టుకొని మీరు ఏ హామీలు నెరవేర్చారని చెప్పేసి గడప గడప కార్యక్రమం పెట్టుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు మోసపూరిత హామీలు ఇచ్చాడు. మీకు మీకు మీ దగ్గరికి మీ ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు వచ్చినప్పుడు ఒకటి అడగండి, మీరు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చారా నెరవేర్చలేదా, మీరు నిలదీసి అడగాల్సిన అవసరం ఉంది, మీ బాధ్యత అని చెప్పేసి ఇటువంటి నాయకుడిని, మోసపూరిత నాయకుడిని ఇంకా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు.